మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చాలా సందర్భాల్లో మన గతంలో మజ్జిగ, ఫెర్మెంటెడ్ మజ్జిగ అంటే, సో ఇప్పుడు మనం ఈరోజు గట్ హెల్త్ అని కొత్తగా మాట్లాడుతున్నాం. సో పాత కాఫీని వేడి చేసి కొత్త కప్పులో మెరిసే కప్పులో పోసిస్తున్నాం.
అంతే కదా! లేకపోతే మజ్జిగన్నం రాత్రి అన్నం మిగిలిపోయి చద్దన్నం మజ్జిగ పోసుకుని ఉల్లిపాయ వేసుకుని తినడం.
సో ఈ ఎన్ని ఊరకాయ ఊరగాయ కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు, మజ్జిగ కావచ్చు, లేకంటే ఏది ఎత్తుకున్నా కూడా అది ఫర్మెంటెడ్ ఫుడ్డే. ప్లస్ మనకు ఆ రోజుల్లో ఫ్రిడ్జ్లు లేవు కాబట్టి, సో ఉదయం చేసింది మధ్యాహ్నం సాయంత్రం తినేతలికి నువ్వు ఏది తిన్నా లైట్గా పులిపెక్కింది పప్పు అనేవాళ్ళు, లేదా పొద్దున్న చేసిన రసం కొంచెం, లేదా వాటెవర్.
అంతే.
సో ఇవన్నీ కూడా ఫర్మెంటెడ్ అయిపోయేటివి ఆటోమేటిక్గా.
హ్మ్.
ఈవెన్ వెజిటబుల్స్ కూడా నిన్న మొన్న తెచ్చినటివి కైండ్ ఆఫ్ లిటిల్ ఫర్మెంటేషన్ లోపల జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
సో సరిపోయేది అక్కడికి. So again now this has become a science with evidence, and because we are doctors we are now forcing this again into the system.
right. అవును.
And to implement this into the common man. Common man implement చేయడానికి మాకు సహకరించేది ఎవరు? న్యూట్రిషనిస్టు, కేర్ టేకర్సు, డైటీషియన్ వాళ్ళు దీన్ని ఫాలోఅప్ చేయడానికి అవన్నీ చూసుకుంటూ, సో మళ్ళీ ఇదంతా ఒక kind of a system protocol.
అవును. స్ ఆ! సార్ మీరు చెప్పారు అమాంతం ఆకలేస్తే వెజిటేరియన్స్ ఏం తింటారని. ముందు మీరేమంటున్నారు, సెటైటీ పెంచడానికి ఫైబర్ పడడానికి బాడీలో ఫైబర్ పడంగానే అన్నం తింటే గ్లైసెమిక్ ఇండెక్స్ అంత పోదు పైకి. అంతే కదా సార్ ఫండమెంటల్?
అంటే అన్నంలో కూడా ఇక్కడ అంటే వేడి వేడిగా అన్నము, డబుల్ పాలిష్డు మంచి అన్నం తిన్నాం అనుకోండి, సటైటీ తక్కువ అండి, అంటే ఎక్కువ తినేస్తాం.
ఆ!
అంటే కడుపు అంటే తృప్తిని మనం మనం పొట్ట నిండుతుంది అనే సిగ్నల్ మనకు టక్కన అందదు.
అందదు. అందదు. అందదు.
సో ఇంకొక నాలుగు ముద్దలు ఎక్కువ తినేస్తాం.
తిని తర్వాత మళ్ళీ అవును. కరెక్ట్.
మళ్ళీ తిన్న తర్వాత అరే తినేసినామే, నాలుగు ముద్దలు తక్కువ ఉంటే బాగుండేదబ్బా తినేసానే, తినేస్తుంది, మళ్ళీ కష్టమైపోతుంది.
ఫుల్ హెవీ ఫీలింగ్ వచ్చేస్తుంది.
సో మీరు అన్నట్టుగా ఈ ఈ విషయాన్ని ముందుగానే మనం గ్రహించి, నట్స్ ఉదాహరణకి నట్స్, సో ఒక నాలుగు నట్స్ నవిలారు అనుకోండి, అది ఏ what ever, మీకు బాదం పప్పు ఉందా, జీడిపప్పు ఉందా, లేకంటే వేరుశనగ పప్పు, whatever it is, but again nut క్యాలరీని బట్టి లిమిటేషన్ ఏంటనేది మారుతుంది.
హ్మ్. హ్మ్. అది. కరెక్ట్. కానీ వేరుశనగ పప్పులు కూడా ఉడకపెట్టుకు మంచిదే కదా సార్?
ముంతమాడి పప్పు ఉడకబెట్టినటివి మంచివే, పచ్చివి నానబెట్టినటివి కూడా మంచివే, లేతవి పచ్చివి కూడా మంచివే.
హ్మ్.
బట్ ఎండిపోయినటివి లిమిటెడ్గా తినాలి, ఎందుకంటే అది మళ్ళీ మనకి ఆయిల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ పెంచుతుంది.
ఆయిల్. అవునవునవును.
సో వాటికి వచ్చినప్పుడు లిమిటేషన్స్ మాట్లాడతాం వేయించినటివి మాట్లాడినప్పుడు. ఉడకబెట్టినటివి పచ్చివి లేతవి నానబెట్టినటివి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కూడా బాగానే ఉంటుంది.
అవును.
కాబట్టి ఇక్కడ లిమిటేషన్ నేను చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎలాగో ఎక్కువ తినరు.
Right. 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 So ఈ క్రమంలో సరే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, నేను ఎప్పుడు చాలామంది డాక్టర్స్ ఇంటర్వ్యూ చేశాను. ఈ ఈ ఈ పాయింట్ పై ఉందా మనం. ముందు తినాల్సింది ఏంటి సార్, ఫైబరా, ప్రోటీనా మన మీల్లో, కార్బోహైడ్రేటా, ఇంకోటా, ఏమిటి?
చాలా చాలా మంచి question madam, but very delicate question. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ప్రయారిటీస్ చేసేసాను అనుకోండి, అది రూల్ అయిపోతుంది రేపు.
సో మీరు రూల్స్ పెట్టరు అయితే.
సో ఆ రూల్ పెట్టేసాను అనుకోండి, ఇంకా రూల్ తప్పిన వాళ్ళందరూ ఇంకా క్రమశిక్షణ తప్పిన వాళ్ళ శిక్షణ లేకొచ్చేస్తారు, మీన్ లెక్కలు లేకొచ్చేస్తారు. So I don't want create guilt in anyone's feelings.
అదే అదే
So availability is important and which is more approachable.
Got it got it.
కొన్ని సందర్భాలలో ఉదాహరణకి మీరు కావచ్చు, నేను కావచ్చు అండి, సరదాగా కీరే తినాలనిపిస్తుంది. ఇప్పుడు కీర ఫ్రిడ్జ్లో ఉంది, నువ్వు ఫ్రిడ్జ్లోంచి తీసి కట్ చేసి తింటే చల్లగా జిల్లుగా తినలేం కీర. సో అది ఇప్పుడు చల్లారటానికి అర్ధ గంట పడుతుంది.
అవును అంతేగా.
ఈలోపు ఏమో మీకు బయట టమాటోస్ ఉండింటాయి ఫ్రిడ్జ్లో లేకుండా. ఇంకొక సిట్యువేషన్లో మీరు నానబెట్టిన బాదం పప్పులే తినాలనుకుని ఉంటారు. సో నిజంగా అవి అవైలబిలిటీ ఉంటే అవి ఫస్ట్ ప్రయారిటీలో మంచివి, బట్ నానబెట్టకుండా ఉండింటే
అంత అంత తొందరగా అరగదు, మంచిది కూడా కాదు. దాని మీద అదో ఫైటిక్ యాసిడ్ ఏదో ఉంటుంది కదా సార్.
అనుకుందాం. కరెక్ట్. సో కాబట్టి please always understand reality and మీరు ప్రాక్టికల్గా మీరు ఏం తింటున్నారు, ఏది తినాలనుకుంటున్నారు, ఎందుకు తింటున్నారు ఆలోచించుకుంటే ఈ ప్రశ్నకి ప్రతి ఒక్కరికి జవాబు దొరుకుతుంది. Every living being on this earth knows this answer.
Mindfulness,
Mindfulness and gut feeling and smell and senses అండి, వెరీ ఇంపార్టెంట్
ఆ సహజమైన శృతిలో మనం ఉండాలి, అంతే కదా సార్.
ఉండాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే చాలా నేను కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాను. ప్రతి పేషెంటు లేదా క్లయింట్ అనండి మన దగ్గరికి వచ్చేటప్పుడు ఒక ప్రీఫిక్స్డ్ మైండ్తో వచ్చేస్తున్నారు. మంచిదే, బట్ ఇప్పుడు నాకేంటి ప్రాబ్లం అంటే, నేను ఇప్పుడు వీళ్ళు కొన్ని ప్రీఫిక్స్ అయిపోయి ఉంటారు కదా, అందులో ప్రాక్టికాలిటీ డెఫిషిట్ ఉంటే నేను మళ్ళీ దాన్ని ప్రాక్టికల్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి సహకరించడానికి ఈ ప్రీఫిక్స్డ్ మైండ్ సెట్ని మళ్ళీ నేను బ్రేక్ డౌన్ చేయాలి. And it takes away my time and I even get exhausted.
<chuckles>
Exhaust అయినప్పుడు ఏమవుతుంది, మనం చిరాకు పడవచ్చు, ఫ్రస్ట్రేషన్ కావచ్చు, కోపంగా చెప్పచ్చు. నవ్వుతూ చెప్పాల్సిన విషయాన్ని నేను ఇప్పుడు ఇటు కోపంగా చెప్పాలా?
అదే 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 అర్థమైంది.
సో కోపంగా చెప్పితే మంచిదే, బట్ కోపంగా చెప్పే విధానంలో నాకు కూడా బీపీ పెరుగుతుందిగా. సో నాకు నచ్చిన పనిని నేను ఎందుకు స్ట్రెస్ ఫీల్ అయ్యి చెప్పాలి, చేయాలి?
అంతే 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 కదా.
నేను కూడా మీలాగా మనిషినేగా, నేను కూడా నవ్వుతూ ఆడుతూ పాడుతూ పని చేసుకోవాలి, సరదా పడాలనే ఆకాంక్ష నాకు కూడా ఉంటుందిగా. సో కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కు మళ్ళీ, సో మార్నింగ్ తినేటప్పుడు మేబీ అతను మళ్ళీ డే టైంలో అతని దినచర్యలను బట్టి, అతనికి త్రూ అవుట్ the డేలో అవైలబిలిటీ ఫుడ్ను పాసిబిలిటీస్ని బట్టి ఒకరికి ప్రోటీనే మంచిది కావచ్చు, ఇక్కడ ప్రోటీనే మంచిది కావచ్చు.
అవును
సో ప్రోటీన్ అనుకున్నప్పుడు సరదాగా మనం మాట్లాడేటప్పుడు అది కోడిగుడ్డు ఉడకబెట్టింది కావచ్చు, లేదా చాలా ఆయిల్ తక్కువ, లేదా నో ఆయిల్తో ఆమ్లెట్ కావచ్చు, వాటెవర్, రెండు గుడ్లు కావచ్చు. లేదా ఇంకొకరికి మళ్ళీ మంచి వెజిటేరియన్ ప్రోటీన్ ఏది ఉంటుందో అది పన్నీరా, టోఫోనా, లేకంటే వాటెవర్ ప్రోటీన్గా మార్నింగ్ తీసుకోవచ్చు. సో ప్రోటీన్ ఫస్ట్ తీసుకున్నప్పుడు కూడా తర్వాత కార్బ్ క్రేవింగ్ తగ్గుతుంది.
అవును
ఇప్పుడు అనుకుందాం మీరు రొటీన్గా అయితే ఇంత అన్నం తింటారు, లేదా ఇంత బిర్యానీ తింటారు అనుకుందాం, బట్ ఇవి పడ్డాయనుకోండి ఇక్కడ ఆటోమేటిక్గా ఈ క్వాంటిటీ తగ్గిపోతుంది. మీరు చూడండి, చాలా సందర్భాలలో బిర్యానీ రైస్ ఉంటుంది చూసారా, రైస్నే ఎక్కువగా ఇష్టపడతాం ముక్క కంటే. రొటీన్గా తినేటప్పుడు చాలా రేర్గా తినేవాళ్ళు డిఫరెంట్ ఉండొచ్చు, బట్ చాలా వారికి ఈరోజు బిర్యానీ రొటీన్ అయిపోయింది.
అవును.
సో
అది చాలా కామన్ అయిపోయింది కదా సార్.
చాలా కామన్ అయిపోయింది.
హ్మ్.
సో పీసెస్ ఇంపార్టెంట్ ప్రోటీన్ కావాలనుకున్నప్పుడు.
అదే.
ఈవెన్ మీరు వెజిటబుల్ పులావ్ తింటున్నప్పటికీ కూడా అందులో వెజిటబుల్స్ బాగా ఉండాలి, థర్టీ ఫార్టీ పర్సెంట్ వెజిటబుల్స్ కనపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మీరు పన్నీర్ ఐటెం తింటున్నప్పుడు కూడా మంచి ప్రోటీన్ పన్నీర్ అయి ఉండాలి అది మనకి. సో లేదు మనం ఫైబర్ తింటున్నాం అనుకుందాం, జనరల్గా ఫైబర్ కూడా మనకు వెరీ ఇంపార్టెంట్, మలబద్ధకం ఉండకుండా ఉండటానికి.
అవును.
లేదు వీళ్ళు ఆఫీస్లో పోయి ఈవినింగ్ బర్గర్ తింటారు, ఆ తర్వాత రాత్రి బిర్యానీ తింటారు అనుకుందాం, ఇక్కడ ఫైబర్ పడాలి, సో బ్యాలెన్స్ అవ్వాల.
అంతేగా, బ్యాలెన్స్ అవ్వాలి కదా!
సో ఇక్కడ కీరా, క్యారెట్ అది ఇది పడాలి వీళ్ళకి. ఇక్కడ పడలేదు కాబట్టి సాయంత్రం అన్నా కట్ చేసి మీకు వెజిటబుల్స్ సర్వ్ చేసే పాసిబిలిటీ ఉంటే కట్ చేసిన వెజిటబుల్స్ సలాడ్, ఫ్రూట్ సలాడ్ మీరు తినచ్చు. బట్ ఎంతమందికి ఉంటుంది ఆ అవకాశం? ఉండకపోవచ్చు. సో అటువంటప్పుడు హోల్ ఫ్రూట్ అంటే కడుక్కొని బ్యాగ్లో పట్టుకెళ్ళిపోయినామా ఎక్కడన్నా తినచ్చు. అదేంటి, యాపిల్ కావచ్చు, జామకాయ కావచ్చు, ఇంకా ఇలాంటి ఫ్రూట్స్ కొన్ని ఉంటాయి, జస్ట్ కొరుక్కొని తింటామే అంటే చెడిపోవు. ఇప్పుడు వాటర్ మెలను, పప్పాయ ఇవి కట్ చేసుకొని తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అండ్ కట్ చేస్తే టూ అవర్స్ త్రీ అవర్స్లో తినాలి, తినకపోతే అవి మళ్ళీ పాడైపోతాయి.
పాడైపోతాయి.
అఫ్కోర్స్ ఒక ఐస్ ప్యాక్ లాంటిది పెట్టుకొని వెళ్ళామనుకోండి, ఈవినింగ్ కూడా ఫ్రెష్గానే ఉంటాయి. సో రియాలిటీని మనం చూడాలండి, ఇంపోజ్ సూపర్ ఇంపోజ్ చేయకూడదు ప్రతి దానికి రూల్ పెట్టి పెట్టి మనం.
చాలా ప్రాక్టికల్ పాయింట్ చెప్పారు సార్.
నేను చాలా
ఎందుకంటే ఎందుకంటే మీరన్నట్టు ఏం తినాలి అని ప్లాన్ చేసుకొని ఆ వాటికి ఏర్పాట్లు చేసుకునేసరికి సగం స్ట్రెస్ వచ్చేస్తుంది ముందు.
ఏదో కొన్ని సందర్భాలలో కుదురుతుంది పర్ఫెక్ట్గా, చాలా సందర్భాలలో కుదరదు.
అవును.
కొన్ని సందర్భాలలో మా న్యూట్రిషనిస్ట్తో నేనే గొడవ పడుతూ ఉంటాను, తల్లి ఒకసారి వినండి వాడు ఏం చెప్తున్నాడు.
హ్మ్.
వాడు వచ్చింది ఖమ్మం దగ్గర నుంచి, ఖమ్మంలో ఆయనకి కిరాణా కొట్టుంది.
హ్మ్.
ఒకసారి ఆయన మార్నింగ్ నుంచి రాత్రి వరకు ఏం చేస్తాడు, శని ఆదివారాలు ఏం చేస్తాడు, ఒకసారి ఆయనతో మాట్లాడండి తల్లి.
అవును. అంతే.